శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా, ప్రాణం పోయినా సరే ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయిన తులరాశిలో పుట్టిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి దసరా పర్వదినం లోపు ఈ ఒక్క వస్తువును ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు కనుక ఈ దసరాలోపు ఈ వస్తువు కనుక ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారి తీరుతుంది. ఇక మీరు ఇప్పటి వరకు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఈ అక్టోబర్ రెండవ తేదీలోపు అంటే ఈ దసరా విజయదశమి లోపు ఏ వస్తువును మీరు ఎవరికి ఇవ్వకూడదు. ఇక ఆ వస్తువును మీరు గనక ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి సమస్యలను మీరు కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ తులరాశి వారికి ఈ అక్టోబర్ రెండవ తేదీలోపు ఈ యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసుకుంటే వీరికి వీరి జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూలమైన పరిస్థితులుగా మారుతాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈ యొక్క తులారాశి వారు మాత్రం వీరు చేస్తున్న ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ వీడియోని మీరు మాత్రం ఒంటరిగా ఒక్కరే ఈ వీడియోని చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులరాశిలో మనం నక్షత్రం చూస్తే కనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ కూడా తులరాశికి చెందుతారు. ఇక ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా వీరు తమ జీవితాన్ని ఎవరితోటి కూడా పోటీగా అస్సలు తీసుకోరు. వీరు తమ జీవితాన్ని తమకు తామే పోటీగా తీసుకుంటారు. ఎందుకంటే ఈ రాశి వారు ఫలానా వ్యక్తి ఈ పని చేస్తున్నాడు, అలాంటి పని నేను కూడా చేయాలి అనే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. ఎందుకంటే ఎవరి పని వారు చేసుకోవాలి, నా పని నేను చేసుకోవాలి, నా పని ఏదైతే పని చేస్తున్నో అది సజావుగా సక్రమంగా ఇన్ టైంలో నేను పూర్తి చేసుకోవాలి అనేటటువంటి ధోరణి ఈ రాశి వారికి విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడు కూడా ఒకరి వద్ద చెయ్యి చాపి దేహి అని అడుక్కోకుండా కష్టపడి తమ కాళ్ళపైన తాము నిలబడి, అంటే తమ పని తాము చేసుకుంటూ, ముఖ్యంగా ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా వ్యాపారస్తులుగా, సినీ కళాకారులుగా, రాజకీయవేత్తలుగా, బిజినెస్ మ్యాన్స్గా, కళాకారులుగా, ప్రొఫెషనల్స్గా, అంటే డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, యాక్టర్స్ కానీ, లీడర్స్గా వీరు ఆయా రంగాల్లో నిష్ణాతులుగా ఉండి ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
కాబట్టి ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా తమ రాశి చిహ్నం ఏదైతే త్రాసు ఉంటుందో ఆ త్రాసులాగా చాలా బ్యాలెన్స్డ్గా తమ జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. కష్టం రానివ్వండి, నష్టం రానివ్వండి, వీరు మాత్రం కష్టం వచ్చినా భయపడకుండా, లాభం వస్తే ఉప్పొంగిపోకుండా చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులరాశి వారికి అప్పుడప్పుడు ఒకసారి వీరికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ఆ కోపం కూడా ఏ విధంగా ఉంటుందంటే ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగానే కోపం చల్లారిపోతుంది. ఇక ఈ యొక్క తులరాశి వారికి ముఖ్యంగా వీరి జీవితంలో ఎప్పుడు కూడా పది మందికి సహాయం చేయాలి, పది మందికి హెల్ప్ చేయాలి. ఎవరైనా వీరి వద్దకు వచ్చి హెల్ప్ కోసం వస్తే వారికి లేదు అనకుండా వారిని వారి దగ్గర ఉన్నది ఇచ్చి వారిని తృప్తిపరుస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, పది మంది మంచిగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనే ధోరణితో ఎప్పుడు కూడా వీరి హెల్పింగ్ నేచర్తో చాలామందికి వీరి జీవితంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు వీరి జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితో కూడా చెప్పుకూడనటువంటి కొన్ని ముఖ్యమైన వీరి పర్సనల్ విషయాలు ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఇక ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతారు. అంటే ఆ వ్యక్తి మీ గురించి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం వారు చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో ఉంటాయి. కాబట్టి అయితే ఇదివరకు మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో కొన్ని కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి సందర్భాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. ఇక మీరు ఈ తులరాశి వారు స్త్రీ కానీ పురుషుడు కావనివ్వండి, మీ యొక్క బంధువుల నుండి మీరైతే మానసికమైన క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా మీకు వస్తాయి. అంటే మీ యొక్క జీవితంలో మీకు వచ్చేటటువంటి సమస్యలన్నింటికి కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. అయితే ఈ యొక్క తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ అక్టోబర్ రెండవ తేదీన రాబోతున్నటువంటి దసరా విజయదశమి లోపు ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికి కూడా సహాయంగా ఇవ్వకండి. అలాగే అది సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, అసలు కూడా మీరు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు కనుక ఆ వస్తువును ఎవరికైనా జాలిపడి ఇచ్చారంటే మీరైతే మీ జీవితంలో ఏరి కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ విషయంలో తులారాశి వారు ఖచ్చితంగా చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీరు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వం, యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుందంటే వీరికి సహాయం చేసే గుణం, హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వ్యక్తులు వచ్చి ఏదైనా వీరు సహాయం కోరి వస్తే వారికి తప్పకుండా సహాయాన్ని చేస్తారు, తప్పులేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క గ్రహస్థితుల కారణంగా, అంటే ఈ అక్టోబర్ రెండవ తేదీలోపు విజయదశమి లోపు అయితే మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి అంటే కనుక సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే ఆ దుర్గామాతకు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ దుర్గాదేవికి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అసలు కూడా ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం మన వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకలు. ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే పక్కింట్లో నుండి కానీ ఎదురింట్లో నుండి కానీ ఇరుగు పొరుగు వ్యక్తుల నుండి వారింటికి వెళ్ళి ఆ వస్తువులను మనం తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అస్సలు ఎవరింటి నుంచి తెచ్చుకోకండి. అలాగే ఎవరికి కూడా మీరు ఈ వస్తువులు ఇవ్వకండి. అంటే ఈ అక్టోబర్ రెండవ తేదీలోపు ఈ యొక్క తులరాశి వారు లవంగాలు అలాగే యాలకలు మర్చిపోయి కూడా ఎవరికైనా మీరు దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు ఆ దుర్గాదేవి, లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి పంపించినట్లే, అంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మన జీవితాల్లో ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సుగంధ ద్రవ్యాలు అంటే లవంగాలు, యాలకలు ఎవరైనా మిమ్మల్ని ఈ దసరా పండుగలోపు అడిగితే గనక మీరు లేవు అని వారి మొహం మీద చెప్పడం చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక ఈ దసరాలోపు లవంగాలను, యాలకలను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి జాతకులు ఈ అక్టోబర్ రెండవ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి దసరాలోపు దసరాలోపు మీరు ఎవరికీ కూడా ఈ వస్తువును ఇవ్వకండి. ఈ విధంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా మీ జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకొని ముందడుగు వేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.